చూడండి, ఇలా మహాబలిపురం మొత్తం మనకి ఈ క్రాఫ్ట్స్, ఈ స్కల్ప్చర్స్ అనేవి చాలా ఉంటాయి మనకి. మరి స్కల్ప్చర్ మ్యూజిక్ వెళ్ళే వెళ్ళడం కన్నా బయట ఇవి చూపించడం బెస్ట్లో ఉంది. మొత్తం ఇవన్నీ కూడా మనకు ఆ మ్యూజియంలో కూడా ఇవే ఉంటాయి. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ స్కల్ప్చర్స్ అండి. సేమ్ మనకి అందులో కూడా అవే ఉంటాయి. సో మహాబలిపురం అంటే దీనికే ఫేమస్ అండి ఈ స్కల్ప్చర్స్కి. మొత్తం మీ దారి పొడుగున ఎక్కడ చూసినా కూడా ఈ స్కల్ప్చర్స్ అనేవి మీకు కనిపిస్తూనే ఉంటాయి. తిరుమల స్వామి చూడండి, దారి పొడుగుగా మీకు ఇలాగా అద్భుతంగా అందమైన స్టాచ్యూస్ అనేవి కనిపిస్తాయి. చూడండి, మహాబలిపురం మొత్తం రకరకాల స్టాచ్యూస్. ఇవే నాకు తెలిసి దేవస్థానంలో పెడతారు, ప్రతిష్ఠిస్తారు మంచి రోజు చూసుకుని. బా కాళీమాత, సాయిబాబా. చూడండి, మురుగన్ స్వామిది ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ ఉంది. మొత్తానికి మురుగన్ స్వామిని చూసినందుకు చాలా హ్యాపీ. ఇక్కడ ఇదిగో నేను ఇండియన్ షెల్ మ్యూజియంకి అయితే వచ్చాను.